అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ ఏరియాలో జీ ప్లస్ వన్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. అది కూడా తక్కువ బడ్జెట్లో కేవలం ముప్పై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ బిల్డింగేనండి మనకి సేల్కి వచ్చింది. ఇది రెండు రోడ్ల కార్నర్ బిల్డింగు, నార్త్ వెస్ట్ కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా నూట పన్నెండు గజాలండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై రెండు, లోతు నలభై నాలుగు అయితే ఉంటుందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలండి. ఇప్పుడు మనకి ఈ బిల్డింగ్ కూడా ల్యాండ్ వాల్యుయేషన్తోనే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి యాభై లక్షల వాల్యూ అయితే చేస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ముప్పై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు రైల్వే స్టేషన్కి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి ప్రైమ్ ఏరియాలో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.